హలో అండి, మా అమ్మమ్మ చేతి స్పెషల్ చింతకాయ కొబ్బరికాయ పచ్చడి అండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఫస్ట్ చేసేది అండి చింతకాయలు వచ్చే కాలంలో. చాలా బాగుంటుందండి. అమ్మమ్మ చేతి అంటే అమృతమే కదా. అటువంటి చింతకాయ కొబ్బరికాయ పచ్చడి ఒక్కసారి మీరందరూ చూస్తారని వీడియో తీసాను. ఒక్కసారి చూసేయండి. దీనికోసం చింతకాయలండి, చింతకాయలు తీసుకొచ్చారని నేను చింతకాయ కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాను. ఈ చింతకాయలండి శుభ్రంగా 2 చెక్కల కింద కోసేసుకుని శుభ్రంగా అందులోని పప్పు తీసేయాలండి. ఆ పప్పు తీయడంలో కూడా పచ్చగా ఉంటుంది కదా, దానికి ఒక పొర, ఆ పొరతో పాటు తీసేయాలండి. ఆ పొర కొంచెం ఉన్నా కూడా చేదొస్తుందండి కొంచెం పచ్చడి. అందుకోసం పచ్చగా ఉన్న పార్ట్ అంతా తీసేసేలాగా పప్పు తీయాలన్నమాట. అది చాకు కానీ స్పూన్ కానీ ఉంటే దేనితోటైనా కూడా వచ్చేస్తుందండి. 2 చెక్కలు చేసిన తర్వాత అది చూసారా, అలా తీసేసుకోవాలన్నమాట. అలా మొత్తం అన్నీ కూడా పప్పులు తీసేసాను చూడండి. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న ముక్కల కింద విరగ్గొట్టేసి దానికి మధ్యలో ఏమన్నా పీసులు వస్తే తీసేసి, అప్పుడు అది అమ్మమ్మ అయితే మిక్సీ కాదండోయ్, రుబ్బు రోట్లో, ఆ రోట్లో వేసి బండతోటి దంచి పచ్చడి చేస్తుంది అనమాట. ఆ రుబ్బు రోలు పచ్చళ్ళు కదా. ఇప్పుడైతే మిక్సీలో అచ్చం రోటి పచ్చడిలాగానే చేసుకోవచ్చండి. ఎలా అంటే డైరెక్ట్ మెత్తగా ఆడేయకుండా కొంచెం ఆడాక కాసేపు ఆఫ్ చేసి మళ్ళీ కొంచెం ఆడి అలా ఆడితే అచ్చం రోటి పచ్చడిలానే వస్తుందండి. అలా ట్రై చేశాను నేను, అచ్చు గుద్దినట్లు అలాగే వచ్చింది, టేస్ట్ కూడా అలాగే వచ్చింది. ఒక్కసారి చూసేయండి ఎలా చేశాను. చూసారా, అలా కచ్చాపిచ్చ నలిగితే సరిపోతుంది అనమాట, రోట్లో నలిగినట్టే ఉంటుంది. అది నలిగిపోయింది. అది తీసేసిన తర్వాత అందులో కొన్ని పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి చింతకాయ అందులో కల్లుప్పు వేసండి. అప్పుడు రోట్లో కల్లుప్పు వేస్తే బాగా నలిగేదండి. ఇప్పుడు అలా మిక్సీలో కూడా అలాగే ఆడేసి ఆ కచ్చాపిచ్చ ఆడిన దాంట్లో మనం కొబ్బరి కూర ఫస్ట్ తీసేసుకు రెడీగా ఉంచుకున్నాం, అది కూడా ఇందులో వేసేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని దీనికి తాలింపే అసలు టేస్ట్ అండి. దానికోసం కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, అది కొంచెం వేగాలి. అది వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అవన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్న అన్నీ కూడా ఒకసారి వేసేసాను. ఇప్పుడు అది స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగాలి. చక్కగా వేగిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పచ్చడి ఉంది కదా, అందులో వేసేసుకుందాం.
ఇప్పుడు అది మొత్తం అదంతా కూడా చక్కగా వేగిపోతే ఆ పచ్చడి టేస్ట్ ఉంటుందండి. ఆ వేగేసరికి ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అప్పుడే ఎప్పుడు మనం భోజనం చేయాలా అన్నంత నోరు ఊరిపోతుంది ఆ పచ్చడి. తాలింపు పెట్టేసరికి దాని స్మెల్ అదిరిపోతుంది. అందులో కొంచెం పసుపు వేసుకుని మొత్తం కలిపేసుకుంటే ఒకసారి గుమగుమలాడిపోతుంది మనకు పచ్చడి అంతా కూడా. అందులో కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంగు వేయలేదు. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది, మనకు పులిహోర టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. చూసారా, రెడీ అయిపోయింది మనకి గుమగుమలాడుతూ కొబ్బరి చింతకాయ పచ్చడి. అమ్మమ్మ టేస్ట్ అంటే అమ్మమ్మ టేస్ట్ అండి, అదిరిపోయింది. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.